ఏం పేరండి? పేర్లు చెప్పండి.
నా పేరు చెప్పండి, దుర్గా.
అయ్యా దుర్గయ్యమ్మ గారు ఇవాళ మనకి ఇవాళ పండగ ధర్మం ఇచ్చేయాల, సంక్రాంతి పండగలకు చక్కగా ఇవ్వాల, సంతోషంగా ఇవ్వాలి మనకి ఇస్తున్నారా.
కుటుంబ సమేత.
ఓ లోగిలా మేలయ్యుండ, ఓ ఇంతమందిలా దొరకయ్యమ్మ, ఎక్కన్న బాబా తివినే కలిగా చక్కన సాకన మేలిలారిగా
మన ఇంటికి గంగిరెద్దు గారు వచ్చారు. మన మన కుటుంబాన్ని దీవిస్తున్నారు.
అది పంట మేలయ్యుండ నిండా నూరెళ్ళ అవసారిగా చక్కన సాకన మేలిలారిగా రాముడు తివినా బ్రహ్మ తివినా మనీదిలో నా దేవుడు భజన, ఆ రాముడు భజన చేయించారా చక్కన సాకన మేలిలారిగా. అయ్యా తురగి అమ్మగారికి పట్టింది బంగారాలు ముట్టింది ముచ్చేరు కలిగి, అయ్యా ఎక్కన్న బాబు సాయం కలిగి, అయ్యా సాయిబాబు మేలు కలిగి, అయ్యా బాబు గారు మనముల వారి కుటుంబం వాళ్ళ అబ్బాయి గారులందరూ కూడా ఆ తోడుగుట్లు కూడా ఎప్పుడు కూడా ఆయు ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతోని, అయ్యా ఆరు కా మూడు పువ్వులతోని ఆరు కాయలతోని, అయ్యా సంతోషాలతోని ఎక్కన్న బాబెద్ది ఎప్పుడు శుభోం చేయగలగాల. జై భద్రాద్రి రాముడు గోవిందో. జై కలగాల అమ్మగారికి ఎప్పుడు కానీ.
ఓకే ఓకే అమ్మ. ఈ సంక్రాంతి శుభ సందర్భంగా మన ఇంటికి వచ్చిన గంగిరెద్దు గారు వాళ్ళు మనల్ని దీవించారు, మన కుటుంబాన్ని.
అయ్యా అయ్యా ఈ సంక్రమణ శుభాకాంక్షల్లో అయ్యా అయ్యా ఈ సంక్రమణ శుభాకాంక్షలల్లా అమ్మగారు ఇన్ని రూపాయలు ఖరీదు రెండు రూపాయలు సంపాదిస్తారు.
ఉమ్. <laughs>
మనల్ని పేద సాధకు ఇవ్వాలి, మనకి ఇవ్వాలి. వెయ్యి రూపాయలు ఇచ్చినవారు, ఐదు వందలు ఇచ్చినవారు, రెండు వందలు ఇచ్చినవారు ఇస్తున్నారా.
మీరా?
నేను ఆయన పడేట పళ్ళు ముచ్చట.
అలాగా అలా అలా.
దా తీయండి, సరే తీయండి, అది పట్టుకోండి.
అలాగే.
పీట వచ్చిందా?
గంట కొట్టు, గంట కొట్టు,
అయ్యా జై భద్రాద్రి రాముడు గోవిందో.
గంట.
అమ్మగారు ఇవాళ మనకు పండగ ధర్మాలు ఇచ్చేయాలా, సంతోషంగా ఇవాళ పేరు తెస్తున్నారా. ఎప్పుడు ఆయు ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతోని ఎక్కడ బాబు ఎప్పుడు జయం కలిగి ఆ రాములు రాముడు కాపాడుండి. జై భద్రాద్రి రాముడు గోవిందో.
అలాగ అలా అలాగే.
బో జయం కలగాల. నువ్వండి ఒక ఐదు వందలు అమ్మగారు అందరు ఇస్తారు మాకు. మీ ఇంటికాడ చాలా నుంచి వస్తలేదు మా ఊళ్ళు తిరక్క.